మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానాలు మీరందరూ కూడా ఆత్మలో బలపడుతున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ధైర్యము కలిగి దేనికి జడయక, భయపడక, దిగులు పడక, దైవ వాక్కును బట్టి మరి దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఈ వాక్కు నా కోసమే అని మీరు రిసీవ్ చేసుకున్నట్లయితే మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. దేవుడి కార్యము చేయును గాక. హోషేయా గ్రంథము 11వ అధ్యాయము, హోషేయా గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనంలో చూద్దాము చూడండి. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని. దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఒక మనుషునికి మనుషునికి మధ్య మంచి స్నేహం ఉన్నప్పుడు వారు ఏం చేస్తారండి? ఒకరి ఒకరు షేర్ చేసుకొని కష్ట దుఃఖాలు, బాధలు, కన్నీరు షేర్ చేసుకుంటారు, ఆదరణ ఇచ్చుకుంటారు. అలాగే వారి అవసరతలన్నీ కూడా, భౌతిక అవసరాలన్నిటినీ కూడా షేర్ చేసుకుంటారు. అన్ని విషయాల్లో ఆ స్నేహ బంధం ఎలా ఉంటుందంటే, నీవంటే నేను, నేనంటే నువ్వు అన్నట్లు ఒకరికొకళ్ళు ఆదరణ కలిగించుకుంటూ తోడుగా మరి వీరిద్దరే లోకం అన్నట్లుగా జీవిస్తూ ఉంటారండి. ఇది ఈ లోక స్నేహం. అయితే దేవుడు నీతో స్నేహం చేస్తాడంట. అందుకే అబ్రహామును దేవుడు అన్నాడు కదా, నా స్నేహితుడైనటువంటి అబ్రహాము అని అన్నాడండి. అంటే దేవుడు నీతో స్నేహం చేస్తాడంట. దేవుని స్నేహ బంధముతోటి ఆయన నిన్ను ఆకర్షించి బంధించాడంట. ఒక తీగ ద్రాక్షావల్లిలో ఉంటే ఎలా బంధింపబడుతుందండి? ఆ తీగలన్నీ కూడా చెట్టు చుట్టూ బంధించబడి అట్లా ఆకర్షింపబడి ఉంటాయి. నీవు దేవుని అందు ఉంటున్నావు కాబట్టి ఎలా బంధిస్తాడంట ఆయన? ఒక తీగ ద్రాక్షావల్లిలో బంధించినట్లు ఆయన నిన్ను బంధించి ఆకర్షించాడంట. ఆ తీగ ఎలా ఫలిస్తుంది? చక్కగా ఫలించి పువ్వులు, కాయలు, ఆకులు ఎంతో సస్యశ్యామలంగా ఉన్నట్లు దేవుని స్నేహ బంధము నిన్ను బంధించి ఆకర్షించిందంట. ఈ ఆకర్షణ అనేది దేవుని ఆకర్షణ, లోకములో ఆకర్షణ కాదు. లోకములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి అట్రాక్షను అది పాడు చేస్తుంది. దేవుడు నిన్ను ఆకర్షిస్తున్నాను అని వాగ్దానం చేస్తున్నాడండి. నా స్నేహ బంధముతో నిన్ను బంధించి ఆకర్షించాను. ఆయన బంధించి ఆకర్షించాడు. ఆకర్షించేదని ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. నాకెవ్వరు లేరండి, నేను ఒంటరి దానండి, నేను ఎవ్వరి తోడు లేకుండా ఒంటరి జీవితం జీవిస్తున్నాను అంటున్నావేమో. దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుని స్నేహ బంధము నిన్ను బంధించి ఆకర్షించినది. దేవుని స్నేహ బంధము.
నిన్ను బంధించి ఆకర్షించును. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానము ప్రభా, అయ్యా ఈ లోకంలో ఏ స్నేహ బంధమైనా సరే అది తాత్కాలికము, కానీ నీ స్నేహ బంధం అది శాశ్వతమైనటువంటి బంధమయ్యా. అది బంధించి మమ్మల్ని ఆకర్షించనని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో ఏది అట్రాక్ట్ చేసినా దాని వల్ల ఉపయోగం లేదు ప్రభా. నీ అట్రాక్షన్ తండ్రి మాకు ఎంతో మేలు చేస్తుంది. ఒక నాయన అయ్యా మనుష్యుడు ఇంకొక మనుషుణ్ణి ఆకర్షించవచ్చునేమో కానీ దాని వల్ల ఉపయోగం లేదు ప్రభా. నీ స్నేహ బంధం ఆకర్షించినట్లయితే అవి అద్భుతాలు అని నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ వందనాలు ప్రభా. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి, భారతదేశాన్ని దీవించండి. ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడు ప్రభా నెమ్మది దయచేయండి. భారతదేశం చుట్టూ నీ సన్నిధి ఉంచండి. ఉగ్రవాదుల దాడి నుంచి విడుదల, మతోన్మాదుల దాడి నుంచి విడుదల. భారతదేశంలో ప్రతి డిపార్ట్మెంట్ ను మీరు ఆశీర్వదించండి. విద్యారంగం, వైద్య రంగం, క్రీడారంగం, ప్రతి రంగాల్ని, పరిశ్రమల్ని అన్ని విధాలు మీరు ఆశీర్వదించండి. అధికారులను మీరు ఆశీర్వదించండి. స్టూడెంట్స్ ని మీరు ఆశీర్వదించండి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. చీకటిలో ఉన్న వారికి విడుదల, సత్య సువార్త బాహటంగా ప్రకటించబడటానికి సహాయము దయచేయండి. ఎక్కడ దుష్టుని ప్రభావము భారతదేశం మీద లేకుండా ప్రభావ మీ సన్నిధి మా చుట్టూ ఉంచండి. గ్రామాల్లో, పట్టణాల్లో, స్థానిక సంఘాలలో మీ మహిమ దిగును గాక. ఈ పండగ వాతావరణంలో ఏ దుష్టుడు మా మీద పని చేయకుండా ప్రతి సంఘములో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణములో తండ్రి ప్రశాంతమైన వాతావరణంలో నీ పండుగలు జరుగునట్లు మాకు సహాయము దయచేయమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.